కొద్దిసేపటి క్రితమేఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. టాలీవుడ్ అగ్రనటుడు ఎన్టీఆర్ నటిస్తున్న most awaited pan India movie Devara, Koratala Siva డైరెక్షన్లో వస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సైతం రద్దయిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఈ విషయంపై అభిమానులు ఎంతో మండిపడుతున్నారు. ఉన్నట్టుండి మరి ఉన్న పలంగా ఎన్టీఆర్ ఈవెంట్ని ఎందుకు రద్దు చేశారు అంటూ కూడా మరి ఎంతో ఆవేదనకి గురి చేస్తూ ఎన్టీఆర్ ఇంటిని చుట్టుముట్టారట. ఈ తరుణంలోనే ఒక్కొక్కరిగా ఇప్పుడే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారు. మరి ప్రస్తుతం అభిమానులు ఇంతగా ఎన్టీఆర్ని అభిమానిస్తున్నారని తెలిసి మరి ఎన్టీఆర్ ఇంటి ముందు ఉద్రిక్తత చూసి కొద్దిసేపటి క్రితమే పోలీసులు సైతం అక్కడికి చేరుకున్నారట. మరి ఈ విషయంపై స్పందిస్తూ AP CM Chandrababu Naidu గారు సైతం అక్కడికి చేరుకున్నారట. ఇప్పుడు ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి ఈ విషయంపై అభిమానులు సైతం శాంతించాలని, తొందరలోనే ఈ నెల 27న ఎన్టీఆర్ దేవరా సినిమా సైతం మన ముందుకు రాబోతున్న సంగతి గమనించాలి అంటూ కూడా మరి ఎన్టీఆర్ సైతం వెల్లడించారు. ప్రజల అభిమానినని, మీకోసమే నేను ఎన్ని సినిమాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని, మరి ఇందులో ఏం సందేహం లేదంటూ కూడా ఎన్టీఆర్ సైతం అభిమానులతో కొన్ని విషయాలు చర్చించడం జరిగిందట. ప్రస్తుతం ఈ తరుణంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు సైతం అక్కడికి చేరుకోవడంతో అభిమానులు సైతం మరి అక్కడ ఎన్నో విషయాల గురించి చర్చించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.